ఈ వీడియోని పూర్తిగా చూడండి. కుంభరాశి వారి ఫలితాలతో పాటు పరిహారాలు కూడా చివరిలో తెలియచేస్తున్నాం. కుంభరాశి వారికి ఉగాది నుండి గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంది. మీకు అన్ని విధాలా పురోభివృద్ధి కానవస్తుంది. కుటుంబ విషయాల్లో అందరి సహకారం అనుకూలం మీకు ఉంటుంది. కుటుంబ సభ్యులందరూ అన్ని విషయాల్లో మీకు ప్రోత్సాహంగా ఉంటారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు కూడా మీకు అన్ని విధాలా అందుతాయి. ఏ సమస్యనైనా సరే మీరు సులువుగా పరిష్కరించగలగడమే కాకుండా దాన్ని సానుకూలంగా కూడా మార్చుకోగలరు. పాత రుణాలు ఉన్నాయని మీరు బాధపడుతున్నారో అవన్నీ కూడా తీరడానికి ఎంతో ఆస్కారం ఉంటుంది. సంతాన విషయాల్లో కూడా వారి అభివృద్ధి రీత్యా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వృత్తి వ్యాపార విషయాల్లో నూతన పథకాలు వేసి అందులో విజయాన్ని పొందుతారు. మీరు అనుకున్న ప్రణాళికలు అమలు చేయగలుగుతారు. హోటల్, క్యాటరింగ్ రంగాల్లో వారికి ఈ సంవత్సరం చాలా వరకు సదవకాశాలు వస్తాయి. ఇతరులు కూడా వ్యాపార వృద్ధి మీకు మంచి సలహా సహకారాలు అందిస్తారు. ముఖ్యంగా కుంభరాశిలో జన్మించిన విద్యార్థులందరికీ కూడా గురుబలం అలాగే శని సంచారం రెండూ కూడా అనుకూలంగా ఉండడం వలన ఈ సంవత్సరం అంతా కూడా ర్యాంకులు పంట పండుతుందనే చెప్పాలి. ప్రతి పరీక్షలో కూడా మీరు అనుకున్న స్థాయిలో మార్కులు, ర్యాంకులు రావడానికి అవకాశం ఉంటుంది. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. ముఖ్యంగా కోర్టు వ్యవహారాల విషయానికి వస్తే కోర్టు వ్యవహారాలు కాస్త ఇబ్బందులు గురి చేసినప్పటికీ చివరికి అనుకూల ఫలితాలే పొందుతారు. సిమెంట్, ఐరన్, ఇటుక, ఇసుక వ్యాపారస్తులకి కాస్త ఇబ్బందులు కలగవచ్చు. రైతుల విషయానికి వస్తే శ్రమ చేసే కొద్దీ అంత ప్రతిఫలం లభిస్తుంది. శని లాభంలో సంచరించడం వలన మీకు మానసిక ఆరోగ్యం, ధనం అభివృద్ధి అన్నీ కూడా చేకూరుతాయి. ఇతరుల విషయాలకు దూరంగా ఉండడం చాలా మంచిది. కళ, క్రీడా రంగాల వారికి అనుకోని అవకాశాలు లభిస్తాయి. ఇక ఈ సంవత్సరం నవంబర్ నుంచి జనవరి వరకు ఇంకా చాలా చాలా బాగుంటుంది. గురువు లాభంలోకి వస్తాడు. దీనివలన అన్ని విషయాల్లోనూ కూడా అనుకూల స్థితి పెరుగుతుంది. విలువైన వస్తువులను కొనగలుగుతారు, అమర్చుకోగలుగుతారు. స్థలాలు క్రయ విక్రయాలకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అన్ని రకాల భయాలు, ఆందోళనలు దూరమవుతాయి. అన్నింటా విజయం మాదే అన్నట్టుగా ఉంటుంది. నవంబర్ నుంచి జనవరి వరకు ఎవరైతే వివాహం కాక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా వివాహ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతాలవుతాయి. అలాగే తీర్థయాత్రలు, ప్రయాణాలు కూడా సాగిస్తారు. అయితే కుంభరాశి వారికి 2020 జనవరిలో ఏలినాటి శని ప్రారంభమవుతుంది.
అయితే ఏలినాటి శని ప్రారంభంలో అలాగే చివరిలోనూ మంచే చేస్తాడు కాబట్టి ప్రారంభంలో కాస్త మంచి ఫలితాలే వస్తాయి. తర్వాత తర్వాత ఏలినాటి శని వల్ల కాస్త ఇబ్బందులు కలగవచ్చు.
కుంభరాశి వారు ధనవంతులు కావాలంటే మీరు పాటించాల్సిన పరిహారాలు మరియు అలాగే పూజించాల్సిన దేవతామూర్తుల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారికి ధనయోగం కలిగించే గ్రహం గురుగ్రహం. కుంభరాశి వారు గురువులను మరియు తల్లిదండ్రులను గౌరవించి వారికి సేవలు చేసుకునుట వల్ల మీకు విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. కుంభరాశి వారు మీ ఇంటి ఆవరణలో మీ ముందున్న స్థలంలో తులసి మొక్కను నాటి ప్రతిరోజు తులసి మొక్కకు నీరు పోసి నమస్కరించుకున్నట్లయితే మీకు శ్రేష్టమైన శుభ ఫలితాలు కలుగుతాయి. కుంభరాశి వారికి తూర్పు ఉత్తరపు ముఖ సింహద్వారం కలిగిన గృహంలో నివసించినట్లయితే మీకు విశేషంగా కలిసి వస్తుంది. కుంభరాశి వారు నిత్యం ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కనుక పఠించినట్లయితే మీరు విశేషమైన ధనలాభాలు కలుగుతాయి. ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి పార్వతీ పరమేశ్వరుల సమేతంగా దర్శించుకునటం వల్ల మీకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. కుంభరాశి వారు బుధవారం రోజున గణపతి ఆలయంలో కొబ్బరి నూనెతో దీపం వెలిగించినట్లయితే మీకున్న రుణ బాధలన్నీ కూడా తొలగి ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. కుంభరాశి వారు శనివారం నాడు హనుమాన్ చాలీసా పఠించి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ప్రదక్షిణలు చేసినట్లయితే మీకున్న శత్రుబాధలు భూతపీడలు తొలగి మానసిక ప్రశాంతత కలుగుతుంది. కుంభరాశి వారు శనివారం నాడు రావి చెట్టుకు 9 ప్రదక్షిణలు చేసి నమస్కరించుకున్నట్లయితే మీకున్న ఆటంకాలన్నీ తొలగి మీకు కార్యజయం కలుగుతుంది. కుంభరాశి వారు ప్రతిరోజు చందనాన్ని తిలకంగా ధరించినట్లయితే మీకున్న మానసిక అశాంతి తొలగి జనాకర్షణ శక్తి కలుగుతుంది. కుంభరాశి వారు ప్రతి గురువారం అరటి చెట్టు దగ్గర నెయ్యి దీపాన్ని వెలిగించినట్లయితే మీకు రావాల్సిన ధనం బకాయిలు వచ్చి తీరుతాయి. విశేషంగా ఆర్థికాభివృద్ధి కలుగుతుంది. కుంభరాశి వారు నీలం రంగు దుస్తులను ధరించి ఏ కార్యక్రమం మొదలుపెట్టినా కార్యసిద్ధి కలుగును. కుంభరాశి వారు శనివారం నాడు కాకులకు కుక్కలకు ఆహారం పెట్టినట్లయితే మీకున్న గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోయి అలాగే కుంభరాశి వారు ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాన్ని సందర్శించి ఓం శరవణ భవ మంత్రాన్ని 108 సార్లు పఠించి 6 ప్రదక్షిణలు చేసినట్లయితే మీకున్నటువంటి శారీరక, మానసిక ఆరోగ్య సమస్యలన్నీ తొలగి మీరు ఉత్సాహంగా ఉంటూ ఆర్థికాభివృద్ధిని ఘటిస్తారు. కుంభరాశి వారు శుక్రవారం నాడు మీ గృహంలో శ్రీచక్రాన్ని స్థాపించి పూజలు చేసినట్లయితే మీకు విశేషంగా ధనాభివృద్ధి యోగాలు కలుగుతాయి.
మీరు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారా? ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వివాహం, దాంపత్యం, కుటుంబంలో సమస్యలు, వ్యాపారం, వ్యక్తిగతం, ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా ఖర్చులేని పరిష్కారాలు అందిస్తాం. ఇప్పటి వరకు మీరు ఎంతో మందిని కలిసి విసిగిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా ఖర్చులేని ఖచ్చితమైన పరిష్కారాన్ని అందిస్తాం. మీరు ఎంతో మందిని కలిసి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఏ మాత్రం ఫలితం లేదని బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాం. మీ పుట్టిన తేదీ, సమయాన్ని ఉపయోగించి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, అనుకూల కాని గ్రహాలేంటి, ఇప్పుడు మీకు ఏ దశ జరుగుతుంది, అందులో అంతర్దశ ఏంటి, అది మీకు ఎంతవరకు అనుకూలం, మీకు ఏదైనా కాలసర్ప దోషం ఉందా, శని దోషం కానీ, లగ్న దోషం కానీ, కుజదోషం కానీ ఉందా, అవన్నీ కూడా పూర్తిగా పరిశీలించి అస్సలు సమస్య ఎక్కడ ఉందో దాన్ని కనిపెట్టి దానికి చక్కగా సరిపోయే మంత్రం ఇస్తాం. ఇదంతా కూడా కేవలం 500 రూపాయలకు మాత్రమే. ఆ మంత్రం చదువుతున్న కొద్దీ మీ సమస్య ఖచ్చితంగా క్రమక్రమంగా తీరిపోవడం మీరు గమనిస్తారు. ఇది కంప్యూటర్ జ్యోతిష్యం కాదు, స్వయంగా జాతక చక్రం వేసి ఖచ్చితమైన ఫలితాలను మీకు తెలియచేస్తాం. దీనికోసం మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనబడే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్లో 500 అంటే 500 రూపాయలు డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత మీరు బ్యాంకులో వేస్తే ఆ స్లిప్ను ఫోటో తీసి కానీ, లేదా ఆన్లైన్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా వేస్తే స్క్రీన్ షాట్ తీసి కానీ ఇక్కడ కనపడే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ లేదా స్లిప్ను ఫోటో తీసి పెట్టిన తర్వాత మీ పేరు, అలాగే మీ date of birth, time of birth, place of birth అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, అలాగే పుట్టిన ఊరు వివరాలను మాకు పంపించండి. కేవలం 5 నుంచి 10 రోజుల్లోపు మీది జాతక చక్రం వేసిన తర్వాత వాట్సాప్ ద్వారా మీకు ఫోన్ అపాయింట్మెంట్ టైం, డేట్ తెలియచేస్తాం. ఆ టైంకి మేము ఫోన్ చేస్తాం. ఫోన్ చేసి మీ పూర్తి వివరాలను మీకు తెలియచేస్తాం. అరగంట సేపు మీ జాతకం గురించి పూర్తిగా తెలిపి మీకు మంత్రాన్ని కూడా ఇస్తాం.
ఇదంతా కూడా కేవలం 500 రూపాయలు మాత్రమే. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఇప్పుడు కనపడే నెంబర్ 9160803649కి ఫోన్ చేసి తెలుసుకోండి. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే మీరు ఫోన్ చేయాలి. తర్వాత మీరు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం తెలియచేస్తాం.